RGR 9 news కి స్వాగతం.
ఆటో నగర్ తెస్తే చాలు. నాలుగోది ఇక్కడ డిగ్రీ కాలేజ్కి ఒక 5 కోట్ల 10 కోట్లు పెట్టి బిల్డింగ్ 5 ఎకరాలు తీసిన బిల్డింగ్ కట్టిస్తే చాలు.
Traffic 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 Adoni traffic.
Traffic control ఇప్పుడు, ఎందుకంటే బైపాస్ త్వరగా అయితే హైదరాబాద్ కంట్రోల్ అయితే కాదనిలే. ఇవన్నీ కూడా మేము ఆలోచన చేసి ఇవి తీసుకుని వచ్చినాం ఆదోనికి. ఏది అవసరం ఉంది ప్రజలకు అని చెప్పేసి ఆలోచన చేసినాం. ఇవి కంప్లీట్ చేయి చాలు. మేము ఏదో గతంలో టెండర్ పిలిచినాం, ఇది కాదు డబ్బులు 2 కోట్లు తెస్తే కూడా తీసుకో. అది ఇప్పుడు 25-30 కోట్లు కావాలి ఎస్ఎస్ ట్యాంక్కి. గతంలో ఎవరో ఎన్ఎల్టీ వాడు పనిచేశారు ఆ రోజుల్లో. ఎన్ఎల్టీ అప్పుడు మేము కొత్తగా ఎమ్మెల్యేలు, రివిట్మెంట్ అనేది తెలియదు, స్టాఫ్ సిస్టమ్ అనేది తెలియదు. ఏదో త్వరగా ముగించినారు, రివిట్మెంట్ ఉండేదాన్ని మార్చుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఎల్ఎన్టీ వాళ్ళు పెద్ద కంపెనీ వాళ్ళు, వాళ్ళు మార్చుకున్నారు. వాళ్ళు అప్పుడు ఉండే అధికారులు కూడా ఆ విధంగా చేసినారు కాబట్టి ఈరోజు స్లాబ్ వేసిన తర్వాత నిలబడలేకపోయింది అది. దాని విషయంలో గమనించండి అంతే. ఎందుకంటే అదేమో 3 ఏళ్ళు కాలే, గత సంవత్సరంలో అంటే 24లోనే అది ఇబ్బంది ఉంది కాబట్టి మేము దాన్ని కోటి రూపాయలు పెట్టి కంట్రోల్ చేసాం. ఇప్పుడు అది కూడా ఉండవు, ఇంకా సంచులు ఎన్నాళ్ళు ఉంటాయి, ఉండే పరిస్థితి లేదు. ఓ 30 కోట్లు పెడితే రివిట్మెంట్తో దాన్ని బాగా చేస్తే గుర్తిస్తారు ప్రజలు. ఇక మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేస్తే గుర్తిస్తారు, డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ కట్టిస్తే గుర్తిస్తారు, ఇక మన ఈద్గాకి డబ్బులు తెస్తే గుర్తిస్తారు, ఆటో నగర్కి డబ్బులు తెచ్చి ఇచ్చి వాళ్ళకంతా చెప్పినావు కదా. మళ్ళీ మేము ఈసారి ఉంటే చేస్తుంటామో లేదా భగవంతుడు తెలుసు, చేస్తుంటే మనం రాలేదు కాబట్టి మేమేం అనలేము. ఇప్పుడు ఆ ఈద్గా వీడు ఆటో నగర్ తెస్తే కూడా చాలామంది 10,000 మంది బతికే పరిస్థితి ఉంటుంది. అందుకే ఇవన్నీ కూడా గమనించుకొని మీరంతా కూడా దీని మీద శ్రద్ధ పెట్టిందని కానీ ఊర్లోన మీ వాళ్ళంతా కూడా యాడ ఏముండాయి, ఏం జరుగుతూ ఉంది, మళ్ళా అన్ని సక్రమంగా ఉంటే మాకేమిస్తావు, అన్ని సక్రమంగా ఉంటాయి నాకేమిస్తావు. ఎవరైనా ఇంతవరకు ఎమ్మెల్యేలు ఇద్దరు, నేను ఉన్నాను, మీనాక్షి ఉన్నారు, రామయ్య గారు ఉన్నారు, ప్రకాష్ గారు ఉన్నారు. ఏ రోజు కూడా మేము ఈ ఎవరైతే రియల్ ఎస్టేట్ చేశారో నాన్ లెవెల్ చేశారో ఎప్పుడు పోలే మనం, ఏది కూడా అడగలే ఎవరు కూడా. ఈరోజు డైరెక్ట్గా ఫీల్డ్ లేకపోయి, అంటే ఫీల్డ్ లేకపోతే నాకేమో నాది నాకు వస్తుంది అనేది ఆలోచన. ఈ తప్పితే నేను 30 కోట్లు పెట్టినాను. మేము కొత్తార బిల్లు 700 మందికి, కొత్తార బిల్లు విషయంలో 700 మందికి 9 కోట్లు 10 కోట్లు సెటిల్ చేసి వాడికి ఇప్పించినాం. మన కాంట్రాక్టర్లు అది ఎన్ఏ చేసి డెవలప్మెంట్ చేసి అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తామన్న ఉద్దేశంతో వాళ్ళు ఎన్ఏకి పెడితే ఎన్ఏ నిలుపుతాడు. నేను 30 కోట్లు ఖర్చు పెట్టాను, నాకు 5 కోట్లు ఇవ్వండి.
అనే వార్త మాకు వినపడింది. ఇది కాదు, ఇవన్నీ కూడా ఇవి 30 కోట్లు, మేము ఎన్ని కోట్లు పెట్టాం? 5 సార్లు నేను ఒకసారి నిలబడి నువ్వు ఎన్ని కోట్లు పెట్టావు? మేము 5 సార్లు నిలబడి ఎన్ని కోట్లు పెట్టిండు? అలా ఏ రోజైనా ప్రజలు చెప్పినామా ఇన్ని కోట్లు పెట్టినాను నాకు ఆదాయం కావాలి ఆదోని నుంచి అని చెప్పినామా? మా చేతి నుంచి ఏది కావాలన్నా కూడా అందరికీ ప్రజలకి అండగా ఉండి పనిచేసినాము. కానీ ఏ రోజు కూడా ఏది కూడా మేము ఆశించలే, ఏది కూడా అడగలే. ఏం చేయాల, ప్రజలకు ఏం కావాలా అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు గడప గడప తిరిగితే గడప గడప తిరిగాం, ప్రజా సమస్యలు తెలిసిపోయినాం, డెవలప్మెంట్ చేసాం. ఇది ఏమైతే కావాలో ఆదోనికి ఇంకా మళ్ళీ ఆదోని మెడికల్ కాలేజ్ వచ్చిందంటే గొప్పతనం కాదా? బైపాస్ చేసినామంటే గొప్పతనం కాదా? ఆ రోజు బైపాస్ రోడ్ రాజశేఖర రెడ్డి ఇచ్చినారు, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మనకి బైపాస్ రోడ్ ఇచ్చినారు. మళ్ళీ ఇవన్నీ గొప్పతనం కాదా? ఏదున్నా వాళ్ళకి ఏం చెప్తే బైపాస్ రోడ్కి ఎలక్షన్ ముందు నేను సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి మీకు న్యాయం చేస్తాను, మళ్ళీ ఏమైనా నాతో కాదు ఇది, అది మామూలుగా జరిగిపోవాల్సి ఉంది అని చెప్పేసి మళ్ళీ మాట్లాడే. మళ్ళీ ఎప్పుడైనా వాళ్ళు ఎవరైతే బైపాస్ రోడ్లో ఉన్న వాళ్ళు ఏమైనా గుర్తించి వాళ్ళకి ఏమో ఆల్రెడీగా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి డబ్బు బయటకి ఇస్తుంది, ప్రాబ్లం ఏం లే, ఏదున్నా కూడా తక్కువ చేసే పరిస్థితి లేదు. అందుకే ఏదున్నా కూడా ఇప్పుడు బైపాస్ వాళ్ళు కూడా ఎవరైనా కానీ ఈ చెప్పిండే విషయాన్ని నమ్మినారు. నాకంత వ్యతిరేకం చేసిండొచ్చు, కాదనిలే, నాకు సంబంధించిన విషయమే కాదు అది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నా చేతుల్లో లే, అది బీజేపీ గవర్నమెంట్ ఉంది, అది ఏదున్నా కూడా మన చేతుల్లో, కలెక్టర్ మన చేతుల్లో ఉండడు, ఇక్కడ సబ్ కలెక్టర్ మన చేతుల్లో ఉండడు. ఆ విషయంలో ఏదున్నా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రెజర్ వచ్చింది కాబట్టి వాళ్ళు సబ్ కలెక్టర్, కలెక్టర్ నుంచి కలెక్టర్, సబ్ కలెక్టర్కి సర్వే చేసి వాళ్ళు చేసిన సర్వేనే కానీ మేము చేసిందే కాదని చెప్పేసి కూడా ఘంటాపదంగా చెప్తా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మీరంతా ప్రజలు గమనించాలా. నేను ఓడిపోయినా నాకు బాధలే, ఎందుకంటే అది అన్నీ మన మంచిగా అనుకుంటున్నాం. ఏదున్నా కూడా ప్రజలు తెలుసుకునే బాధ్యత ఎంతైనా ఉంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. మళ్ళీ అదే స్వామిదాస్ అని ఉన్నాడు, స్వామినాథన్ అదే మన అరవమైన ఆయన పెద్ద కాంట్రాక్టర్. ఆయన జయంత్ పక్క 2 ఎకరాల 65 సెంట్లు ఉంటే వాటికి 1 ఎకరా దగ్గర దగ్గర ఇల్లు కట్టుకునేసినారు. పాపం అదేం పెద్ద మనిషి చేసి వదిలేసి ఇంక ఉండిన దాన్ని కాపాడుకుందామంటే మొన్న పోయి మా నాయన మాకు ఇచ్చిపోయినాడు ఇది అని చెప్పేసి 40 మంది 50 మంది పోతే బెదిరిస్తే ఏంది ఇది, ఏమి ఆదోనే? మళ్ళీ ఇన్నేళ్ళు లేని వాళ్ళ నాయన శ్రీపతి గుర్తొచ్చిందే వీళ్ళకి. ఇంకా ఎకరా 65 సెంట్లు ఉంది, ఆయన ఏదో కష్టపడి సంపాదించినాడు. ఆ విషయంలో ఆయన కూడా 1 ఎకరా పోయినా బాధపడలేదు, పోతే పోయింది అనుకున్నాడు. ఏ రాజకీయ నాయకుడితో పోయినా పోయింది నాకు గడిపోయిందని చెప్పలే.
ఈ విధంగా ఈరోజు స్వేచ్ఛ అని చెప్పి విట్టా రమేష్ చెప్తాడు. ఈరోజు స్వేచ్ఛ వచ్చింది ఆదోనికని. విట్టా రమేష్ బాగా గుర్తుపెట్టుకో, స్వేచ్ఛ వచ్చిందని నువ్వు చెప్పినా సరే సంతోషమే. ఎందుకంటే 15 ఏళ్ళుగా ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఎవరు కూడా మాట్లాడేలే. స్వేచ్ఛ వచ్చిందని చెప్పినా సంతోషమే. స్వేచ్ఛ ఉందా లేదా నువ్వు గమనించుకో. ఏమి ఎంతో ఘనంగా అసెంబ్లీలో మాట్లాడి గొప్పతనంగా సన్మానాలు చేసి పూలారాలు వేసి అందరూ నక్కుంటున్నారు ప్రజలంతా కూడా. ఎన్నో రకాలుగా ఏ విషయం అయితే మాట్లాడాలని చెప్పేసి మేము ఈ మార్కెట్ యార్డ్ మామూలే, అది మార్కెట్ యార్డ్లో అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి అందరికీ ఉంటుంది. ఎట్లా చేయాలా అది అసెంబ్లీలో మాట్లాడేంత అవసరం లే. ఏం మాట ఇది కాదు మాట్లాడినాం, తెస్తే డబ్బులు. ఇంకా కొన్ని కొన్ని విషయాలు మాట్లాడినాం.
దుర్మార్గుడు.
మాట ఎత్తే దుర్మార్గుడు. ఆ దుర్మార్గుడు ఎవరు అనేది ప్రజలు గమనిస్తారు. మాట ఎత్తే దుర్మార్గుడు, ఎమ్మెల్యే దుర్మార్గుడు, గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే దుర్మార్గుడు. ఏం దుర్మార్గుతనం చేసినాము, ఎవరికి ఎంతమంది ఇబ్బంది పెట్టినాము అనేది కూడా గమనించుకోవాలి. ఏదో దుర్మార్గం అనేది ఎవరు అనేది బాగా ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ఏదున్నా మేము దాని గురించి ఎన్ని మాటలు మాట్లాడినా మేమేం అనుకోలే. ఎందుకంటే నీవు ప్రజలు తెలుసుకో, నేను అనేది ఏమంటే ప్రజల్లో రావాలి ఇది. ప్రజలు ఎప్పుడైతే తెలుసుకుంటారో మనం ఏం మాట్లాడినా ఆ విషయాలు తెలుసుకుంటారు. మనం ఈ రోజు ఉండే పరిస్థితిలో ఎన్నాళ్ళైందప్ప 6 నెలలే గవర్నమెంట్. మేము అప్పుడే వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మన ఇవే వ్యతిరేకంగా మాట్లాడతారని చెప్పేసి ఇంకా 6 నెలలు కాదు, ఇంకా 3.5 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంటారు, ప్రాబ్లం లే. ఈ 4 ఏళ్ళు చూస్తాం కదా, నువ్వు తెచ్చేకి ఏమీ లేదు, నువ్వు చేసేది ఏమీ లే. ఉన్నినవి పోయినవి రెడీ చేసే అదే చెప్తే కదా, ఈయనగా డబ్బులు ఇప్పియాలా, అటు నాకు తీసుకురావాలా, కాలేజ్ బిల్డింగ్ కట్టియాలా, మీరు అది చెరువు చేయాలా, అవన్నీ కూడా చేస్తే చాలు అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే నాకు అవకాశం లేదు కాబట్టి నువ్వు చేయమని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇంతే కానీ ఊరికే ఇష్టానుసారంగా నోరుందని మాట్లాడితే సరే ఇప్పటికి మాట్లాడతావు, మేము కూడా మా టైం బాగాలేదు మేమేం మాట్లాడలేకపోవచ్చేమో అంటే నీకు భయపడి కాదు, ప్రజలు నమ్మే వరకు. ఏదున్నా కూడా ప్రజలు నమ్మే వరకు భయపడతాం, మనం నమ్మిన తర్వాత తర్వాత పరిస్థితులు వేరే ఉంటాయి. ఏదన్నా అంతేగాని నీ ఇష్టానుసారంగా మాట్లాడి ఏదో నేను గొప్పోడు అనుకుంటే నువ్వు అనుకో ప్రాబ్లం లే. ఏ విధంగా ఈరోజు అధికారంలోకి వచ్చినాక.